రాష్ట్రంలో 5 ఏళ్లు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష పార్టీలు నేతలు, కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారని టీడీపీ నేత విమర్శించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వంటి నాయకులను పోలీసులు వేధించారన్నారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చాక, నామినేషన్లు వేశాక కూడా పోలీసులు అరాచకాలు ఆగలేదన్నారు. తాడేపల్లి ప్యాలెస్ ఒత్తిడితో కొంతమంది పోలీసులు టీడీపీ అభ్యర్థులపై అనేక కేసులు పెట్టారన్నారు. తప్పుడు కేసులు పెట్టారనేందుకు తానే ఉదాహరణ అని చెప్పుకొచ్చారు.
వైకాపాకు కొమ్ము కాస్తున్న పోలీసులు ఇకనైనా పార్టీ కండువాలు తీసి డ్యూటీ చేయాలని తెదేపా పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా హితవు పలికారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాలతో తనను అక్రమ కేసులో ఇరికించే యత్నం చేసిన సిపిపై ఎన్నికల సంఘం తీసుకున్న చర్యలు చూసైనా ఇతర అధికారుల్లో మార్పు రావాలని అన్నారు. వైకాపా పరిధిలో కాకుండా తాము ఈసీ పరిధిలో ఉన్నామని పోలీసులు గుర్తించాలని తెలియజేశారు. విజయవాడ సెంటర్లో ఏసీపీ, సీఐలు వెల్లంపల్లి కనుసన్నలో నడుస్తున్నారని విమర్శించారు. వీరిపైన చర్యలు కోరుతూ ఈసీకి ఫిర్యాదు చేస్తున్నామన్నారు. సెర్పో సీఈఓ మురళీధర్ రెడ్డిని తక్షణమే విధుల నుంచి తప్పించి మే 1న ఇంటి వద్దే పింఛన్లు పంపిణీ చేసేలా మార్గం సుగమం చేయాలని బోండా ఉమా డిమాండ్ చేశారు. ఎన్నికల నియమావళి ప్రకారం పోలీసులు పనిచేయాలని తెలియజేశారు. సజ్జల చెప్పారని, తమపై తప్పుడు కేసులు పెడతామంటే కుదరదని హెచ్చరించారు.
రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా పోలీసు వ్యవస్థని వాడుకొని ప్రతిపక్ష పార్టీలు నాయకుల్ని, కార్యకర్తల్ని, నియోజకవర్గ, జిల్లా, మండల స్థాయి నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా పోలీసులు వేధించారో అందరం కూడా మీడియా సాక్షిగా చూస్తడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్ కోడ్ వచ్చినాక, నామినేషన్లు వేసినాక కనీస ఇంగిత జ్ఞానం లేనటువంటి రాష్ట్రంలో కొంతమంది అధికారులు నామినేషన్ వేసిన వాళ్ళ మీద కూడా తాడేపల్లి ఆదేశాలని పాటించి వైసీపీ నాయకుల ఒత్తిళ్ళు, వైసీపీ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఒత్తిళ్ళు, వాళ్ళు ఆ ఒత్తిళ్లకు లొంగి తెలుగుదేశం పార్టీ కంటెస్టెడ్ క్యాండిడేట్ని ఏ విధంగా తప్పుడు కేసుల్లో ఇరికించాలని చూశారో నేనే నిదర్శనం. నాతో పాటు రాష్ట్రంలో అనేక మంది ఉన్నారు. వీళ్ళందరికీ మళ్ళా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థకి.